అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోయే కథ తలతిక్క రాజు కథ. అనగనగా ఒక రాజ్యం ఉండేది. దాని ప్రజలు పాపం మంచి వాళ్ళే, కానీ రాజుకి మంత్రికి మాత్రం తలతిక్క కొంచెం ఎక్కువగానే ఉండేది. వాళ్లకు అందరూ రాజుల్లాగా రాజ్యాన్ని పరిపాలించడం అంటే అస్సలు ఇష్టం లేదు. అందుకని ఏదైనా ప్రత్యేకత ఉండాలని వాళ్ళొక శాసనం చేశారు. పగలును రాత్రిగాను, రాత్రిని పగలుగాను నిర్ణయించారు. రాజ్యంలో ప్రతి వాళ్ళు చీకట్లో పనిచేయాలి, తెల్లవారాక పడుకోవాలి. ఎవరైతే ఈ ఆజ్ఞల్ని ఉల్లంఘిస్తారో వాళ్ళకి మరణదండన. ఇక ప్రజలు ఏం చేస్తారు? రాజుగారు ఎట్లా చెబితే అట్లా చెయ్యక తప్పలేదు. తమ ఆజ్ఞలు చక్కగా అమలవుతున్నందుకు రాజుగారు, మంత్రిగారు మాత్రం చాలా సంతోషపడ్డారు. ఒక రోజున తన శిష్యుడితో పాటు ఆ రాజ్యానికి వచ్చాడు. మహిమాన్వితుడైన ఒక రాజ్యానికి గురువు. మధ్యాహ్నం అవుతుంది. చాలా అందంగా ఉంది. కానీ అటు ఇటు తిరుగుతూ మనుషులు కాదు గదా, ఒక్క ఎలుక కూడా కనబడలేదు వాళ్ళకి. అందరూ తలుపులు బిగించుకొని నిద్రపోతున్నారాయే. రాజాజ్ఞకు భయపడే ప్రజలు చివరికి ఆ రాజ్యంలో పశువులకు కూడా పగటి నిద్ర అలవాటు చేసేశారు. గురు శిష్యులిద్దరికీ చాలా ఆశ్చర్యం వేసింది. అయితే సాయంత్రం అయ్యేసరికి నగరమంతా ఒక్కసారిగా మేల్కొన్నది. ప్రజలంతా ఎవరి పనులు వాళ్ళు చకచకా చేసుకోవటం మొదలుపెట్టారు. గురు శిష్యులకు వాళ్ళ విధేయత చూస్తే ముచ్చట వేసింది. చీకటి పడుతుండగా వాళ్ళిద్దరికీ బాగా ఆకలి వేసింది. దుకాణాలు తెరిచారు గనక వెళ్ళి ఏమైనా భోజన సామాగ్రి కొని తెచ్చుకుందామని బజారుకు వెళ్ళారిద్దరు. చూస్తే ఆశ్చర్యం! అన్ని సామాన్లది ఒకే రేటు. ఒక్కోటి ఒక్కో దుడ్డు అంతే. సోలెడు బియ్యము అంతే, డజను అరటిపండ్లు అంతే. శిష్యుడు భోజన ప్రియుడు. అతను ఆ ధరల్ని చూసి చాలా సంతోషపడ్డాడు. ఎన్ని సామాన్లు కొనుక్కున్నా నిండా 10 దుడ్డు ఖర్చవ్వలేదు. ఇది పిచ్చివాళ్ళ రాజ్యం నాయనా! ఇలాంటి చోట ఉండడం ప్రమాదం. వేరే ఎక్కడికైనా పోదాం. త్వరగా పోదాం పద, అక్కడ ఉండకూడదు.
అన్నారు గురువుగారు శిష్యుడితో మెల్లగా. శిష్యుడికి మాత్రం ఆ రాజ్యం స్వర్గాన్ని తలపించింది. పారిపోయేందుకు తగిన కారణం ఏదీ కనపడలేదు. ఇక్కడున్నన్ని తిండి పదార్థాలు మనకు ఈ ధరలలో వేరే ఎక్కడా దొరకవు. ఎంత అద్భుతమైన ప్రదేశం ఇది. ఇక్కడే ఉండిపోదాం మనం అన్నాడు వాడు. ఇది ఎక్కువ కాలం నడవదు నాయనా. అదీగాక వీళ్ళు నిన్ను ఎప్పుడు ఏం చేస్తారో ఎవ్వరికీ తెలీదు. నా మాట విని నాతో వచ్చెయ్. ఇద్దరం వేరే ఎక్కడికైనా పోదాం అని నచ్చజెప్ప చూశారు గురువుగారు. కానీ శిష్యుడు ఒప్పుకోలేదు. ఆ రాజ్య వైభవం ముందు గురువుగారి మంచి మాటలు వెలబోయాయి. ఏమైనా సరే తను ఈ స్వర్గాన్ని వదిలి రాను అన్నాడు శిష్యుడు. చేసేది లేక గురువుగారు అతన్ని అక్కడే వదిలి నీకు అవసరమైనప్పుడు పిలువు వస్తాను అని
వస్తాను అని చెప్పి
వెళ్ళారు. శిష్యుడు మాత్రం అక్కడే ఉండిపోయాడు. సంతోషంగా రోజు అరటిపళ్ళు, నెయ్యి, తేనె, అన్నం, రొట్టెలు ఇలా ఏవి పడితే అవి ఒకటి అచ్చోసిన ఆంబోతు మాదిరి గుండ్రంగా సన్నగా.
మొదటి భాగం ఇంతటితో సమాప్తం. రెండవ భాగం వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం.